హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో బెల్లం గవ్వలు చేసి చూపించబోతున్నాను. పర్ఫెక్ట్ రెసిపీ అండి, కొలతలు కూడా పక్కాగా చూపించబోతున్నాను. పాకం మిగిలిపోకుండా కరెక్ట్గా ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, పాకం ఎలా రావాలి అన్ని వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, గవ్వలు గుల్ల గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ క్లిక్ చేయండి, వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. కలుపుకోవడానికి వీలుగా ఉండే బౌల్ కానీ ప్లేట్లో కానీ వేసుకోండి. నెక్స్ట్ ఇందులో 1.5 కప్పు మైదా పిండిని తీసుకుంటున్నానండి. వెయిట్లో వచ్చేసి పావు కిలో ఉంది. చిటికెడు సాల్ట్, 2 టేబుల్ స్పూన్ వరకు వెన్న వేసుకోవాలి. ఈ వెన్న ప్లేస్లో మీరు ఆయిల్ కానీ డాల్డా కానీ వేసుకోవచ్చండి. మనం వేసుకున్న వెన్న పిండికి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఇలా గట్టిగా ప్రెస్ చేసి చూస్తే ముద్దలాగా అవ్వాలి. మనకైతే ముద్దలా కాలేదు. మరో టేబుల్ స్పూన్ వరకు వెన్న వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా గట్టిగా పిండిని ప్రెస్ చేస్తే ముద్దలాగా అవ్వాలి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా ఉండకూడదు. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా కలుపుకోవాలి. మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని మరో 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. తర్వాత పిండి ముద్దలో నుంచి కొంచెం పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. రౌండ్ బాల్స్లా వచ్చేలా చేసుకోవాలి. అన్నీ ఇలా రౌండ్ బాల్స్ చేసుకున్న తర్వాత గవ్వల చెక్కను తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. చిన్న పిండి బాల్ని తీసుకొని ప్రెస్ చేసి రోల్ చేస్తే సరిపోతుంది. చాలా సింపుల్గా గవ్వలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. గవ్వల పీట లేని వాళ్ళు ఇలాంటి ఫ్రై చేసుకునే జాలీ గరిటె తీసుకొని పిండి ముద్దని ఇలా ప్రెస్ చేసి రోల్ చేస్తే సరిపోతుంది. గవ్వల చెక్క మీద చేసినట్లుగానే వస్తాయి. అదేవిధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఆయిల్కి సరిపడా గవ్వలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గవ్వలు వేసుకున్న తర్వాత ఈవెన్గా తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అదేవిధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి.
గవ్వలు ఫ్రై అయిన తర్వాత ఇలా విరిచి చూస్తే క్రిస్పీగా ఉండాలి. లోపల సాఫ్ట్గా ఉంది అంటే గవ్వలు వేగలేదు అని అర్థం. వీటి కోసం బెల్లం పాకం ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు బెల్లం తురుమును తీసుకొని అందులో పావు కప్పు వరకు నీళ్ళు వేసుకోవాలి. రవ్వ పిండిని మనం తీసుకున్నాం కదా, ఈ రెండు కలిపి నాకు 2 కప్పుల కన్నా కొంచెం తగ్గింది. మనం తీసుకున్న క్వాంటిటీకి 1 కప్పు వరకు బెల్లం సరిగ్గా సరిపోతుంది. బెల్లం అంతా కరిగే వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కరిగించుకోవాలి. పాకం ఎలా రావాలి అంటే తీగ పాకం కన్నా ఎక్కువ, ఉండ పాకం కన్నా తక్కువగా రావాలి. నీళ్ళల్లో పాకం వేసినప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో బెల్లం పాకం రెడీ అయితే సరిపోతుంది. 1 టీ స్పూన్ వరకు నెయ్యి, హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ గవ్వలని వేసుకొని గవ్వలకి పాకం బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి చల్లారే వరకు. మధ్య మధ్యలో కలుపుకోలేదు అంటే గవ్వలు ఒకదానికొకటి అంటుకుంటాయి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 30 రోజుల వరకు నిల్వ ఉంటాయి. పాకం అనేది మిగలకుండా గవ్వలకి పర్ఫెక్ట్గా సరిపోయింది కదా. ఈ కొలతలతో చేసుకున్నారంటే మీరు ఎన్ని కిలోల గవ్వలైనా ఈజీగా చేసుకోగలుగుతారు. గుల్ల గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి బెల్లం గవ్వలు. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sowjanya Srinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.